అందరికీ నమస్కారం. తెలుగు స్వతంత్ర భాష, దీని ప్రత్యేకత దీందే. ఇది ఏదో నేను చెప్పేది కాదు, ఎప్పుడో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు లాంటి గొప్ప కవులు పండితులు చెప్పినటువంటి మాట. ఆయన అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటి ఆ పుస్తకంలో తెలుగు స్వతంత్ర భాష దాని గొప్పతనం ఏంటి అనేది ఎంత గొప్పగా వర్ణించారు. ఈనాడు చాలామంది సినిమాలు తీయాలి, షార్ట్ ఫిల్మ్స్ చేయాలి, లేకపోతే రచనా వ్యాసంగంలో ఉండాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా చేయాల్సిన ముఖ్యమైనటువంటి ప్రప్రథమ కర్తవ్యం ఏంటంటే, మన పూర్వ కవులు రచయితలు రాసినటువంటి వాటిని క్షుణ్ణంగా చదవగలిగితే, అర్థం చేసుకోగలిగితే, అందులోంచి మనం మనకున్న మిడిమిడి జ్ఞానంతో పట్టుకున్న ఆ పట్టు ఉంటే చాలు, సినిమా రైటర్ అయిపోవచ్చు. మనం సినిమా రైటర్స్ ఎంతోమంది ఉంటే ఒక్క త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి గురించి ఎందుకు చెప్పుకుంటాం? ఏదో మ్యాజిక్ ఉంది అక్కడ. అంటే ఇదంతా పట్టుబట్టడానికి. అలాగే ఎంతోమంది గీత రచయితలు ఉన్న సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించే మనం ఎందుకు చెప్పుకుంటూ ఉంటాం? ఎక్కడో ఏదో ఒక స్టార్ ఉంది, మెరుస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు చేసినటువంటి కృషి అనన్య సామాన్యమని ఒప్పుకోవాలి. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, తెలుగు స్వతంత్ర భాష అంటూ మన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అనుభవాలు జ్ఞాపకాల నుంచి ఉన్న ఒక వ్యాసాన్ని మీకు చదివి వినిపించాలని నాకు అనిపించింది. తెలుగు భాష గురించా ఏం వింటామండి, ఇదేదో పరాయి భాష అయితే దాన్ని అట్రాక్టివ్గా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి వినొచ్చు అని అనుకోవచ్చు. కానీ తెలుగు భాష గురించి ఈయన చెప్పినటువంటి పలుకులు వింటే మనకు అప్పుడు అర్థమవుతుంది దాని గొప్పతనం. చూద్దాం, విందాం. బెజవాడలో మారిన బండి తెల్లవారుతోందనగా కొండపల్లి దాటింది. అది మొదలు పరాయి దేశం వెడుతున్నామన్నట్టుంది నాకు. ఇప్పటికన్నీ తూర్పుగోదావరి జిల్లాలో పుట్టి పెరిగిన వాడికి మొదటి మాటు తుని దాటితే మరో ప్రపంచం, ఒంగోలు దాటితే మరో ప్రపంచం, నరసరావుపేట దాటితే మరో ప్రపంచం, కొండపల్లి దాటితే మరో ప్రపంచం ఉన్ను. అసలు ఏలూరు దాటితేనే భేదం కనపడుతుందండి. అది అందరికీ అవగాహన కానిది కాదు. అక్కడిది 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 కూడా కండగల తెలుగే, కానీ కాదేమో అనిపిస్తుంది ఎక్కడికక్కడికి. అందుకు బెదరక మళ్ళీ మళ్ళీ వెళ్ళాడా, తెలుగు భాష తన విశ్వరూపం కనబరుస్తుంది. ఆంధ్రత్వమును సమగ్రం అవుతుంది వెళ్ళిన వాడికి. ఒక్కొక్క సీమలో ఒక్కొక్క జీవకణం ఉంది తెలుగు రక్తంలో. అన్నీ ఒక చోటికి చేర్చగల, అన్నీ ఒక్క తెలుగువాడి రక్తంలో నిక్షేపించగల మొనగాడు పుట్టుకురావాలి అంతే. మొదటి మాట విశాఖపట్నం వెళ్ళాను నేను. అప్పటి నాకున్నది ఒక్కటే ప్రాణం. వారం రోజులున్న నా మొదటి మాట అక్కడ. రెండో ప్రాణం సంక్రమించినట్టు అయింది దాంతో నాకు. తర్వాత నెల్లూరు వెళ్ళాను. మూడో ప్రాణం సంక్రమించినట్టు అనిపించింది అక్కడ. అదైన తర్వాత కడప, అనంతపురం, నంద్యాల వెళ్ళాను. నాలుగో ప్రాణం సంక్రమించినట్టు అనిపించింది. చివరికి హనుమకొండ వెళ్ళానండి. ఐదో ప్రాణం కూడా నాకు సంక్రమించినట్టు, నా ఆంధ్ర రక్తం పరిపూర్ణం అయినట్టు అనుభూతం అయింది నాకు. ఇవాళ చూసుకుంటే 5 ప్రాణాల నిండు జీవితమే నాది. అందుకు తగ్గ దార్ఢ్యం మాత్రం కూడలేదనే చెప్పుకోవాలి. ఇంత గొప్ప మహాకవి ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండగల సమర్థత ఉన్నవాడే గొప్పవాడు అవుతాడు అన్నదానికి నిదర్శనం. ఆయన అప్పటికే గొప్ప కవి, పండితుడు, అయినా సరే కథకుడు. ఆయన ఎంత కిందకి తగ్గి చెబుతున్నాడో చూడండి. కానీ ఇవాళ చూసుకుంటే ఆ 5 ప్రాణాల నిండు జీవితమే నాది, అందుకు తగ్గ దార్ఢ్యం మాత్రం కూడా లేదని చెప్పాలి ఇంకా అంటున్నాడు. అందుకోసం నేను చేసుకున్న దోహదం బహు తక్కువ. మరి ఆంధ్ర హృదయం, ఆంధ్ర భాష పరంగా వ్యక్తమవుతున్న జీవన సరళి నాకు ఇంకా బాగా అవగాహన కాలేదు. నా స్వప్రాంతపు పలుకుబడిలో ఎంత జీవశక్తి ఉందో అక్కడక్కడి పలుకుబళ్ళలోనూ అంతంత జీవశక్తి ఉంది. వారాల్లోనూ మాసాల్లోనూ పట్టుబడేది కాదు ఇది. ఒక్కొక్క చోట ప్రచలితమయ్యే కాకువు, ఒక్కొక్క చోట ప్రయుక్తమయ్యే యాస పుస్తకాలు చదివితే అందవండి. ఒక చోట కూర్చున్నా దొరకవు. పల్లెలు పట్టణాలు తిరగాలి, బాగా తిరగాలి. అష్టాదశ వర్ణాల వారిలోనూ పరభాషా వ్యామోహం లేని వారిని కలుసుకోవాలి. ఆ పలుకుబళ్ళు చెవులారా విని ఆస్వాదించాలి. ఆ ప్రయోగ వైచిత్రి సవిమర్శకంగా పట్టుకోవాలి. ఆ నాదం, చిక్కని ఆ మధుర గంభీర నాదం అవగాహన చేసుకోవాలి. అన్నిటికీ ప్రధానంగా ఇది నా సొంత భాష మొదటి మాట. నా తల్లి నా జీవశక్తికి జత చేసిన, నాకు వాగ్ధార ఆవిర్భవింపజేసిన సంజీవని అన్న ఆత్మీయత మమతా ఉద్బుద్ధాలు చేసుకోవాలి ముందు. అప్పుడు కానీ ఏ తెలుగువాడికి నిండు ప్రాణం ఉందని చెప్పడానికి వీల్లేదు. దానికోసం నా పరితాపం ఇప్పటికీ.
నిజం చెప్పాల్సి వస్తే ఏ ఒక్క శాస్త్రంలో సమగ్ర పరిజ్ఞానం లేని షట్శాస్త్ర పండితుని స్థితి నాది ఇవాళ. ఎన్నో శాస్త్రాలు చదువుకున్నటువంటి పండితుడికి ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఇంకా ఏదో నేను సాధించాలి అనేటువంటి ఒక భావన ఉంటుందో ఆ భావనే మన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిలో కూడా ఉంది అని ఆయనకైనా సవినయంగా చెప్పుకుంటున్నారు. అయినా నా తెలుగు భాష శాస్త్రీయం, తాటాబోటం కాదు. నా తెలుగు భాష యుగ యుగాలుగా ప్రవాహిని అయి ఉండింది. కానీ ఇవాళ ఆ భాషలో నుంచి ఒక మాట, ఈ భాషలో నుంచి ఒక మాట ఎరువు తెచ్చుకుని భరత విద్య ప్రదర్శిస్తున్నది కాదు. నా తెలుగు భాష ఎక్కడ పుట్టినా చక్రవర్తుల రాజ్యాంగాలు నడిపింది కానీ పరాన్న భుక్కు కాదు. నా తెలుగు భాష స్వతంత్రంగా బతకగలది కానీ కృత్రిమ సాధనాలతో ప్రాణవాయువు కూర్చుకోవాల్సింది కాదు, అక్రమ దోహదాలతో పోషించబడవలసింది కాదు. యావత్ భారతదేశంలోనూ ఈ విశాల విశ్వంలో కూడా తెలుగువాణ్ణిగా నేనే నిర్వహించవలసిన కార్యక్రమం కొంత ఉంది. నా దృఢ విశ్వాసం ఇది. అంటే ఎన్నో రచనలు తెలుగుని పెంపొందించే, భాషని అభివృద్ధిపరిచే దిశగా చెయ్యాలి అని అనుకున్నటువంటి కవి పండితులు వారు. అందుకోసం అన్ని సీమల పలుకుబళ్ళు బోధపరుచుకుని, అన్ని సీమల జీవశక్తి కూర్చుకుని స్వస్వరూప జ్ఞానంతో దృఢంగా నిలవగలగాలి నేను. నాకు మాత్రం ఈ ఆకాంక్ష కూడా ఉంది పూర్తిగా అంటారు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వారి అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటి ఆ వాటిల్లో. మిత్రులారా, మన తెలుగు భాష స్వతంత్ర భాష, గొప్ప భాష. దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయల చేతే మెప్పు పొందిన భాష. అటువంటి భాషను బ్రతికించుకోవాలి అని అంటే మన సంస్కృతిని నిలబెట్టుకోవాలి. సాంస్కృతిక వ్యవహారాలు పెంపొందింపబడాలి. ఒక్కొక్క ప్రభుత్వంలో అసలు సంస్కృతి అంటే తెలియని వ్యక్తులు నాయకులుగా లేదా అధిపతులుగా ఉండటం వల్ల సంస్కృతి మటుమాయమైపోతుంది, ఎక్కడుందో కనిపించరాని స్థితిలోకి వెళ్ళిపోతుంది. అదే కనుక సంస్కృతి గురించి, సంప్రదాయాల గురించి, సాంస్కృతిక జీవనాన్ని పెంపొందించాలనే తపన ఉండేటువంటి నాయకులు ఎవరైనా కనుక మళ్ళీ వస్తే వాళ్ళ ద్వారా మళ్ళీ ఆ సంస్కృతి మొలకలెత్తుతుంది, ప్రావిర్భవిస్తుంది. కళాకారులు, సంస్కృతిని నిలబెట్టేటువంటి కవులు, పండితులు, సాహితీకారులు వీళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళ కళల్ని గళాల్ని జడిపిస్తూ మనందరికీ కూడా కన్నుల పండుగగా చేస్తారు. మన తెలుగు భాష గొప్పతనాన్ని రుచి చూపిస్తారు. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.